హలో అండి, welcome to our channel Colours of Life. ఇక ఈరోజు ఏంటంటే సొగసు డిజైనర్ స్టూడియో నుంచి 3 పీస్ కుర్తా సెట్స్ లేటెస్ట్గా అయితే చాలా డిజైన్స్ యాడ్ అయిపోయాయి. అండ్ కొన్ని డిజైన్స్ అయితే మళ్ళీ రీస్టాక్ కూడా అయ్యాయి అనమాట. ఇక బడ్జెట్ రేంజ్ నుంచి అయితే స్టార్ట్ చేద్దాం. ఇక సింగిల్ పీస్ కూడా తీసుకోవచ్చండి, ఆన్లైన్ స్టోర్ మీ అందరికీ తెలిసిందే. ఇంకొకటి ఏంటంటే వీళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి అందరికీ కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. సాఫ్ట్ కాటన్లో చూసేయండి, మొత్తం ఇలా ప్రింటెడ్ స్టైల్ అనమాట. ఫ్లవర్స్ ఉంటాయి మొత్తం కూడా. దుపట్టా ఇలా వస్తుంది, బాటమ్ కూడా ప్రింటెడ్ స్టైల్లోనే ఉంటుంది. L XL double XL 3 piece set ఇది. L XL double XL 3 sizes అయితే ఉంటాయి. ఇక 599 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. వీళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుందండి. అయితే సేమ్ ప్రైస్లో కొన్ని డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. ఇలా చూడండి. సో ఆల్రెడీ ఇవి రీస్టాక్ అయినటువంటి డిజైన్స్ అన్నమాట. సేమ్ ప్రైస్ ఉంటుంది ఇవన్నీ కూడా 599 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. అంటే ఈ 3 డిజైన్స్ ఉన్నాయి. ఆల్రెడీ వైట్లో చూసాం కదా, 3 డిజైన్స్ అయితే ఉన్నాయి. 599 ఫ్రీ షిప్పింగ్తో అయితే తీసుకోవచ్చు. నెక్స్ట్ ప్యాటర్న్కి వెళ్ళిపోదాం. మంచిగా చందేరి అండి, ఫ్యాబ్రిక్ వచ్చేసి విత్ లైనింగ్ ఉంటుంది. చందేరి నెక్ ప్యాటర్న్ దగ్గర ఇట్లా మల్టీ కలర్ థ్రెడ్ వర్క్ అయితే ఇస్తారు. 3 పీస్ సెట్ ఇది కూడా జస్ట్ 750 రూపీస్. 750 రూపీస్ ఫ్రీ షిప్పింగ్తో తీసుకోవచ్చు. దుపట్టా డ్యూయల్ షేడ్లో అయితే ఉంటుంది. ఇందులో లైట్ బ్లూ కలర్ చూసాం కదా, ఆఫ్ వైట్లో ఉన్నాయి. అంటే కొంచెం నెక్ ప్యాటర్న్ ఈ విధంగా కూడా వస్తుంది. ఇట్లా ఆఫ్ వైట్లో 2 పీసెస్, అట్లాగే లైట్ ఎల్లో కలర్లో 2 పీసెస్ ఉన్నాయి. 750 రూపీస్. L XL 2 sizes అయితే ఇందులో మీరు తీసేసుకోవచ్చు. సో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. కొత్తగా వచ్చినటువంటి డిజైన్స్ అన్నమాట. అండ్ సమ్మర్కి కానీ చాలా బాగుంటాయండి. క్లాత్ బాగుంది, సాఫ్ట్ కాటన్, ప్యూర్ కాటన్లో గ్రే కలర్ షేడ్తో ఇలా డిజిటల్ ప్రింట్లో అయితే వచ్చింది. ఈ నెక్ ప్యాటర్న్ చూసారా ఎంత బాగుందో, సీక్వెన్స్ వర్క్ అనేది ఇచ్చారు. ఇలా 3/4 స్లీవ్స్ అయితే ఉంటాయి. దుపట్టా కూడా చాలా విడ్త్, లెంత్ కానీ విడ్త్ కానీ చాలా బాగుంది. ఇందులో మనకి M L XL double XL 4 sizes అయితే ఉంటాయి. ఇలా చూడండి. అండ్ ఇక్కడ బాటమ్ కూడా చిన్నగా డాట్స్ మోడల్లో అయితే ఇచ్చారు. 750 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. అసలు ఈ ప్రైస్లో ఈ పీస్ రావడం అనేది చాలా బెస్ట్ అని చెప్పాలి. 750 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. అట్లాగే నెక్స్ట్ ప్యాటర్న్ అయితే చూద్దాం. ప్యూర్ కాటన్లో వచ్చినటువంటి వెరైటీస్ ఇవన్నీ చాలా బాగున్నాయి. ఇది చూసారా, trending ప్యాటర్న్ అండి, చాలా చాలా బాగుంది. మంచి ఎల్లో కలర్ ప్యాటర్న్ వీ నెక్లో వచ్చింది. దీనిపైన కూడా ఇట్లాగా వర్క్ అయితే ఇచ్చారు. స్లీవ్స్ అన్ని కూడా 3/4 ఉంటాయి. ఇది ప్యూర్ కాటన్లో వితౌట్ లైనింగే ఉంటుంది, బట్ ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది అనమాట. విడ్త్ లెంత్ దుపట్టా కూడా చూసుకోవచ్చు, పెద్దదిగా ఉంటుంది. 799 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. 799 ఫ్రీ షిప్పింగ్. ఇందులో సైజెస్ ఏంటంటే M to 3XL వరకు ఉన్నాయి. XXL కన్నా కూడా ఇంకా 3XL కూడా యాడ్ అయిపోయింది అనమాట. M L XL double XL 3XL కూడా ఉంది ఇందులో. 799 రూపీస్ ఫ్రీ షిప్పింగ్తో అయితే తీసుకోవచ్చు.
ప్యూర్ కాటన్లో చాలా మంది అడిగారు కదా, సో మీకోసం అయితే వచ్చేసాయి. ఇక నెక్స్ట్ ప్యాటర్న్ చూసేసేయండి. మంచి బ్లాక్ కలర్ అండి. ఇది కూడా ప్యూర్ కాటన్లో. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఇదంతా కూడా వీవింగ్లో ఇచ్చారు. ప్యూర్ కాటన్ నెక్ ప్యాటర్న్ చాలా బాగా ఇచ్చారండి. మొత్తం కూడా మిర్రర్ వర్క్ ఇచ్చారు. అందులోనూ బటన్స్కి కూడా ఇట్లా స్టోన్ ప్యాటర్న్ లాగా ఇచ్చారు. దుపట్టా కూడా విడ్త్ లెంత్ చాలా బాగుంటుంది. వీవింగ్ బూటాస్ ఇచ్చారు. కాంట్రాస్ట్లో బాటమ్ ఉంది చూడండి, ఈ విధంగా అయితే ఉంటుంది. ఇందులో కూడా మనకి 4 సైజెస్ అయితే అవైలబుల్లో ఉంటాయి. ఇక ప్రైస్ వచ్చేసి 999 రూపీస్. ఇది వితౌట్ లైనింగే ఉంటుందండి, కాకపోతే ప్యూర్ కాటన్ కదా, క్లాత్ కూడా మందంగా చాలా బాగుంటుంది. 999 రూపీస్, 999లో అయితే వచ్చేస్తుంది. సో సింగిల్ కలర్ ప్యాటర్న్లో మనకి కావాల్సిన సైజెస్ అయితే అవైలబుల్లో ఉంటాయి. కొంచెం ఫాస్ట్గా మీరు కాంటాక్ట్ అయిపోవాలి. అండ్ నెక్స్ట్ ప్యాటర్న్ అండి. ఇది కూడా ఏంటంటే మనకి బాతిక్ స్టైల్లో ఇచ్చారు. దుపట్టా ఇలా షిఫాన్లో షిబోరి స్టైల్లో అయితే ఇచ్చారనమాట. ప్యూర్ కాటన్లో ఫ్రాక్ మోడల్ ఉంటుంది. సైడ్ కట్స్ వస్తాయి ఇట్లాగా. ఈ స్కర్ట్స్ దగ్గర కూడా మనకి సీక్వెన్స్ వర్క్ అనేది ఉంటుంది. 799 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అనమాట. ఇందులో L XL, XXL 3 sizes అయితే ఉంటాయి. సో ఫ్రీ షిప్పింగ్ కావాలి అంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇన్స్టా అయినా కూడా ఫాలో అయిపోండి, మీకు ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. ఆన్లైన్ స్టోర్ అండి. ఆల్రెడీ మీ అందరికీ అంటే ఇక్కడ నుంచి పర్చేస్ చేసిన వాళ్ళకి ఐడియా ఉండే ఉంటుంది. క్వాలిటీ మాత్రం బెస్ట్ ఉంటుందండి, దానికైతే ఇష్యూ ఎట్లాంటి ఇష్యూ అయితే ఉండదు. ఇంకా ఆఫ్ వైట్, వైట్ కలర్ ప్యాటర్న్లో కొంచెం పార్టీ వేర్ లుక్తో అనమాట. డోలా సిల్క్ ఫ్యాబ్రిక్తో అయితే వచ్చింది. మంచి వర్క్ అండి. ఇది చాలా బెస్ట్ ప్రైస్, అసలు 950 రూపీస్లోనే తీసుకోవచ్చు ఈ వర్క్ విత్ లైనింగ్. అండ్ ఇక్కడ మనకి బాటంలో ఆ చిన్నగా గోటపట్టి లేసి ఇచ్చారు. దామన్లో కూడా సేమ్ ఆర్గన్జా వర్క్తో అయితే ఇచ్చారు. ప్రెసెంట్ అయితే ఇందులో 2 సైజెస్ అవైలబుల్లో ఉన్నాయి. L XL 2 sizes అవైలబుల్లో ఉన్నాయి. Just 950 rupees free shipping. Next pattern కూడా చూపిస్తాను. సో మీకు ఏమైనా పిక్స్ అట్లా కావాలన్నా కూడా షేర్ చేస్తారు, నో ప్రాబ్లం. ఇంకా మంచిగా హెవీ రేయాన్ కాటన్ ఫ్యాబ్రిక్లో అండి, ప్యూర్లో వస్తుంది. బేస్ అంతా కూడా మనకి ఇట్లాగా చికెన్ కర్రీ వర్క్ ఉంటుంది, చాలా సాఫ్ట్ ఉంటుంది విత్ లైనింగ్. ఇక్కడ నెక్ ప్యాటర్న్ అంతా కూడా ఇట్లా. దీనికి బ్యాక్ కూడా ఇట్లాగే ప్రింటెడ్ స్టైల్లో ఇస్తారండి. చాలా మంది బ్యాక్ ప్లెయిన్ ఉంటుందేమో అనుకుంటారు, బ్యాక్ చికెన్ కర్రీ వర్క్ ఉండదు, బట్ ఇట్లా డిజిటల్ ప్రింట్స్ అయితే ఉంటాయి. కాంట్రాస్ట్ లో బాటమ్ ఉంటుంది, డ్యూయల్ షేడ్ లో దుపట్టా అయితే ఉంటుంది. జస్ట్ 1100 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ తో తీసేసుకోవచ్చు. L XL, L M L XL 3 sizes అయితే అవైలబుల్ ఉన్నాయి ప్రెసెంట్ అయితే. 1100 రూపీస్లో తీసుకోవచ్చు. ఇంకా మనకి ఈ సేమ్ ప్రైస్లోనే ఇంకా కొన్ని ప్యాటర్న్స్ అయితే వచ్చేసాయి. ఒకసారి ఆ ప్యాటర్న్స్ కూడా చూసేయండి.
మంచి లైట్ బ్లూ కలర్ షేడ్ అండి, వీనెక్ ప్యాటర్న్లో అనమాట. ప్యూర్ ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది, అసలు షింక్ అవ్వదు మీరు వాష్ చేసినా కూడా. ఇలా వీనెక్ ప్యాటర్న్, ఇక్కడ కూడా లైట్గా వర్క్ ఇస్తారు. ఇదంతా కూడా digital print plus chikankari work ఉంటుంది. దీనికి కూడా బ్యాక్ సైడ్ చూడండి ఇలా ప్రింట్స్ వస్తాయి. స్లీవ్స్కి కూడా ఈ విధంగా అయితే ఉంటుంది. ఇది కూడా 1100 రూపీస్లోనే వచ్చేస్తుంది. సో అన్ని సైజెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. M L XL, double XL, 3 4 sizes available ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ చూసేసేయండి, సేమ్ ఫ్యాబ్రిక్ 1100 రూపీస్లోనే వచ్చేస్తుందండి, లైట్ పింక్ షేడ్లో. సో ఆల్ సైజెస్ అయితే అవైలబుల్లో ఉన్నాయి ప్రజెంట్ అయితే 1100. ఫ్రీ షిప్పింగ్ కోసం అయితే మీరు ఛానల్ కానీ ఇన్స్టా కానీ ఫాలో అయిపోండి. ఇంకా చాలా trending ప్యాటర్న్ అయితే చూపిస్తున్నాను. ఎల్లో కలర్లో చాలా మంది అడిగారు, అంటే రీస్టాక్ అయినా కూడా చాలా ఫాస్ట్గా సేల్ అయిపోతున్నాయి. ఇలా చూడండి, మంచి ఎల్లో కలర్. ఇంకా ఈ వర్క్ చూసారా, మొత్తం కూడా హ్యాండ్ వర్క్ అయితే ఉంటుంది, ఇట్లా ఉంటుంది. స్లీవ్స్కి కూడా గొట్టపట్టి లేస్ అయితే ఇచ్చేస్తారు. ఇదేంటంటే మనకి డిజిటల్ ప్రింట్లో దుపట్టా అనేది వస్తుంది, మధ్య మధ్యలో బూటాస్ వస్తాయి. లెంత్ విడ్త్ కూడా దుపట్టాది చాలా బాగుంటుందండి, with lining. 1250 rupees. All sizes available ఉన్నాయి. M to XXL వరకు అన్ని సైజెస్ అవైలబుల్లో ఉన్నాయి. సో రీస్టాక్ అయిపోయిందండి ఇది. ఇప్పుడు కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. 1250 rupees, 1250 rupees free shipping. ఇక నెక్స్ట్ ప్యాటర్న్ చూడండి. సో మంచి రామా గ్రీన్ ప్యాటర్న్ అండి, చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్. ఇది కూడా రీస్టాక్ అయిపోయింది. 1250 రూపీస్లోనే కాంట్రాస్ట్ బాటమ్ వస్తుంది, దుపట్టా కూడా ఈ విధంగా అయితే ఉంటుంది. ఇందులో పర్టికులర్గా మనకి ఎల్ సైజ్ అవైలబుల్ ఉందండి. ML 2 sizes అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇది కూడా మనకి 1250 రూపీస్లోనే ML 2 sizes అవైలబుల్లో ఉన్నాయి. నెక్స్ట్ చూడండి, ఇంకా వైట్ కలర్లో ఈ మధ్య చాలా మంది అడిగారు, వైట్ బాగా ట్రెండ్ కూడా, అంటే ఏ అకేషన్కైనా చాలా డీసెంట్ లుక్తో అయితే ఉంటుందండి. ఇప్పుడు చాలా బెస్ట్గా వచ్చేసింది డోలా సిల్క్ ఫ్యాబ్రిక్తో అనమాట. ఇదంతా కూడా మంచిగా కంప్యూటర్ ఎంబ్రాయిడరీ అంటాం కదా, అలాంటి ప్యాటర్న్ విత్ సీక్వెన్స్ కూడా వచ్చాయి. విత్ లైనింగ్ ఉంటుంది, బాటమ్ కూడా మనకి సెల్ఫ్లోనే ఇచ్చారు. దుపట్టా స్పెషల్ అండి, పష్మినా వర్క్ అంటాం కదా, పష్మినా సిల్క్ ఫ్యాబ్రిక్తో మంచిగా అలాంటి ప్రింట్స్తో దుపట్టా ఇచ్చారు. ఇది కూడా ఇప్పుడు చాలా బెస్ట్ ప్రైస్తో 1250 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. M, L, XL 3 sizes present అయితే అవైలబుల్ ఉన్నాయి. 1250 రూపీస్. ఫ్రీ షిప్పింగ్ కావాలి అంటే మాత్రం మీరు ఛానల్ అయినా సబ్స్క్రైబ్ చేసుకోవాలి, లేదు అంటే ఇన్స్టా అయినా ఫాలో అయిపోండి, స్క్రీన్ షాట్ పెట్టండి, మీకు చక్కగా ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తారు. అండ్ చాలా వరకు రీస్టాక్ అయిన వాటిలో ఇది కూడా వన్ పీస్ అనమాట. లైట్ పింక్ కలర్ ఉంటుంది. ఇది కూడా చాలా ఫాస్ట్గా సోల్డ్ అవుట్ అయిపోయాయండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే సింగిల్ పీస్ అంట, ఎం సైజ్ మాత్రమే అవైలబుల్లో ఉంది. 1250 రూపీస్. మొత్తం కూడా మోతీ వర్క్, హ్యాండ్ వర్క్ ఉంటుంది. 1250 రూపీస్. కొన్ని పీసెస్ అట్లా సింగిల్ సింగిల్ ఉన్నాయి. సో కావాల్సిన వాళ్ళు ఏ సైజ్ ఉందో అది కూడా మెన్షన్ చేస్తున్నారు కాబట్టి మీరు ఈజీగా తీసుకోవడానికి అయితే ఉంటుంది. అండ్ కొత్తగా వచ్చినటువంటి ప్యాటర్న్ అంటే పర్పుల్ కలర్లో వీనెక్ ప్యాటర్న్లో ఇది చాలా మంది అడిగారు.
మధ్యలో అస్సలు దొరకలేదు, ఇప్పుడు న్యూగా వచ్చేసింది. ఇలా చూడండి, ఇక్కడంతా కూడా నెక్ ప్యాటర్న్ అంతా హ్యాండ్ వర్క్ ఇచ్చారు. వీ నెక్ ప్యాటర్న్లో డోలా క్రేప్ ఫ్యాబ్రిక్ ఉంటుందండి, ఫైన్ క్వాలిటీ ఉంటుంది. దుపట్టా చూసుకుంటే ఇట్లా సాఫ్ట్ ఆర్గన్జా, డిజిటల్ ప్రింట్స్, అట్లాగే బూటాస్ కూడా వచ్చేస్తాయి. 1450 రూపీస్లో వస్తుందండి. ఆల్ సైజెస్ అవైలబుల్లో ఉన్నాయి. 1450 రూపీస్ బెస్ట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. ఇంకా మీరు ఇవే బయట చూసుకుంటే 1550, 1650 అలా సేల్ చేస్తున్నారు. మన దగ్గర అయితే బెస్ట్ ప్రైస్లో తీసుకోవచ్చు. ఇక్కడ ఇంకొక ప్యాటర్న్ వచ్చిందండి, కొంచెం డార్క్ లావెండర్ షేడ్ అని చెప్పొచ్చేమో, చాలా బాగుంది. న్యూ ప్యాటర్న్ అన్నమాట. ఇక్కడ నెక్ ప్యాటర్న్ ఇట్లా సింపుల్గా మిర్రర్తో ఇచ్చారు, వర్క్ అన్నమాట, విత్ లైనింగే ఉంటుంది. ఇక్కడ అంతా కూడా మనకి ప్యాచ్ వర్క్తో ఫ్లవర్స్ ఇచ్చేసి వాటి మధ్యలో వర్క్ ఇచ్చారు. ఇది ప్రీమియం క్వాలిటీ అండి. దీనికి రెప్లికాస్ ఏంటంటే ఓన్లీ ఈ వర్క్ అంతా ప్రింట్స్లో వస్తుంది, అది రెప్లికా. ఇదైతే ఫస్ట్ క్వాలిటీలో వచ్చినటువంటి ప్యాటర్న్. ఇలా ప్యాచ్ వర్క్ వచ్చి వర్క్ వస్తుంది. మీరు దానికి దీనికి కంపేర్ చేసుకోండి, డిజైన్ ఎక్కడైనా కనపడితే కనుక. సో రెప్లికాస్ ఈ మధ్య అయితే వచ్చేస్తున్నాయి. ఇలా దుపట్టా ఆర్గంజా దుపట్టా అయితే ఇచ్చేస్తారు. 1299 రూపీస్. మీకు ప్రీమియం క్వాలిటీ ఇస్తూ 1299 రూపీస్ ఫ్రీ షిప్పింగ్తో ఈ కుర్తా సెట్ అనేది అవైలబుల్లో ఉంది. లావెండర్ పర్పుల్ ట్రెండ్ కాబట్టి మీకు ఈ చాలా మోడల్స్ వచ్చేసాయి ఈ శారీ. ఇంకా ఆఫ్ వైట్లో అండి, అసలు అంటే చాలా యూనిక్ పీస్ అనమాట, డిజైనర్ పీస్ అని చెప్పాలి. నెక్ ప్యాటర్న్ కాలర్ నెక్ ఇచ్చారు, ప్లస్ దీనికి అంతా కూడా వర్క్ తీసుకున్నారు, నీట్గా వర్క్ తీసుకున్నారు. ఇక్కడ కూడా ఇట్లాగా ఇట్లా ఫ్లవర్స్ కానీ వర్క్ కానీ చాలా నీట్గా ఉందండి. ఇట్లా స్లీవ్స్ ఇక్కడ మళ్ళీ ఆర్గంజా ఫ్యాబ్రిక్తో డిజైన్ చేశారు, ఇది వర్క్ ఇస్తూ ఆఫ్ వైట్లో వచ్చేసింది. బాటమ్కి కూడా సేమ్ అదే వర్క్ అనేది ఇచ్చారు. దుపట్టా ఎంత బాగుందో చూసారా? ఇలా చూసే కంటే వేసుకున్నప్పుడు లుక్ బాగుంటుందండి. ఆర్గంజా సైడ్కి అంతా కూడా వర్క్ ఇచ్చారు, కట్ వర్క్ దుపట్టా అయితే ఇచ్చేసారు, విత్ లైనింగే ఉంటుంది. మీకు ఆల్ సైజెస్ అవైలబుల్లో ఉంటాయి. ML, XL, XXL అనమాట. 4 సైజెస్ అవైలబుల్లో ఉంటాయి. 1350 రూపీస్లో తీసుకోవచ్చండి, 1350 రూపీస్. అలాగే మీకు ఫ్రీ షిప్పింగ్ ఎలాగో ఉంటుంది తెలుసు కదా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసేసుకోండి. బ్యాక్ ప్యాటర్న్ కూడా చూడండి, ఇక్కడ బ్యాక్ కూడా వర్క్ ఇచ్చారు. ఇట్లా ఫ్యాబ్రిక్ సాఫ్ట్గా ఈజీగా ఎంతసేపు అయినా కూడా మనం వేసుకునే విధంగా అయితే ఉంటుంది. ప్రతిదీ ప్రీమియం క్వాలిటీ ఇస్తారండి ఇక్కడ నుంచి, ఎందుకంటే పర్సనల్గా నేను కూడా తీసుకున్నాను కదా. అండ్ న్యూగా ఇది మార్కెట్లో బాగా ట్రెండింగ్లో ఉన్నటువంటి కుర్తా సెట్ అనమాట. ఈ డిజైన్ ఆల్రెడీ చూసే ఉంటారు. వైట్ అండ్ బ్లాక్ కలర్ ప్యాటర్న్లో వచ్చింది. బీడ్స్ వర్క్ ఇస్తారు మొత్తం కూడా. ఈ విధంగా ఉంటుందండి, విత్ లైనింగే ఉంటుంది, కాంట్రాస్ట్ బాటమ్ ఉంటుంది, దుపట్టా కూడా కాంట్రాస్ట్లోనే ఉంటుంది. అండ్ ఛాలెంజింగ్ ప్రైస్ అండి. ఇక్కడ స్లీవ్స్కి కూడా వర్క్ చూడొచ్చు, ఇలా స్లీవ్స్కి వర్క్ కూడా వచ్చేస్తుంది. 1350 రూపీస్ అండి. అంటే డిజైన్స్ యాడ్ అయిపోయినా, కలర్స్ యాడ్ అయిపోయినా కూడా ప్రైస్ అయితే సేమ్. ఈ ప్రైస్ కూడా మీరు ఎక్కడ కంపేర్ చేసుకున్నా కూడా ఈ ప్రైస్లో అయితే ఎక్కడా లేదు మార్కెట్లో. చూడండి ఒకసారి మీరు కూడా.
ఇక్కడ 1350 రూపీస్లో తీసుకోవచ్చు. ఇంకా ఇంకొంచెం పార్టీ వేర్ ఫ్యాబ్రిక్లో, పార్టీ వేర్ డిజైన్లో కావాలి అంటే ఇలా ట్రై చేయొచ్చు. మంచి పర్పుల్ కలర్ కాంబినేషన్లో మొత్తం కూడా మగ్గం వర్క్ అయితే ఇచ్చారు ఇట్లాగా. ఇక్కడ స్లీవ్స్కి కూడా ఇదే వర్క్ ఉంటుంది. ఇందులో ఏంటంటే 2 2 సైజెసే వచ్చేస్తున్నాయి ఎప్పుడు కూడా. M and XXL 2 sizes అయితే ప్రజెంట్ అవైలబుల్లో ఉన్నాయండి. 1500 rupees free shipping. So 2 sizes మాత్రమే ఉన్నాయి, 1500 రూపీస్. ఇందులో కూడా ఇప్పుడు రెప్లికాస్ చాలా వచ్చాయి. ఫ్యాబ్రిక్ చేంజ్ అయిపోతుంది. ఇంకా మీకు ఫ్యాబ్రిక్ చేంజ్ అయితే ఎట్లాగో ఆటోమేటిక్ ప్రైస్ తక్కువ అని చెప్తారు కదా, అదనమాట. ఇవి మాత్రం ప్రీమియం క్వాలిటీ. ఇంకా ఆన్లైన్ trending వెరైటీ, ఇవి కూడా చాలాసార్లు రీస్టాక్ అయితే అవుతున్నాయి. కాలర్ నెక్ ఉంటుంది, మిర్రర్ వర్క్ ఉంటుంది. ఇందులో ఈ మధ్య రీసెంట్గా అయితే రెప్లికాస్ వచ్చేసాయి. ఈ ఫ్లవర్స్ కంప్లీట్ డిఫరెంట్ ఉంటాయండి. వర్క్ కానీ ఫ్యాబ్రిక్ కానీ చాలా తేడా ఉంటుంది. ఇది ఫస్ట్ మనము ఏదైతే ఇంట్రడ్యూస్ చేసామో అదే క్లాత్తో వచ్చినటువంటి వెరైటీ. ఇది కూడా చాలా best price, same price first quality ఇస్తూనే 1400 రూపీస్ ఫ్రీ షిప్పింగ్తో అయితే తీసేసుకోవచ్చు. సో ఈ విధంగా ప్రీమియం క్వాలిటీతో రీస్టాక్ అయినటువంటి కొన్ని మోడల్స్ చాలామంది రీస్టాక్ చేశారా అని అడిగారు కదా, అలా. అండ్ బ్లాక్లో ఇది ఓన్లీ వన్ సైజ్ మాత్రమే ఉంది. ఇది కూడా 1400 రూపీసే. ఖాదీ ఫ్యాబ్రిక్ ఉంటుంది, ప్యూర్లో ఉంటుంది. వర్క్ అంతా కూడా హ్యాండ్ వర్కే. మనకి ఎల్ సైజ్లో అవైలబుల్లో ఉంది. ఎం కానీ ఎల్ కానీ అండి, ఇద్దరు కూడా యూజ్ అయ్యే విధంగా ఉందన్నమాట. ఇట్లా కాంట్రాస్ట్లో బాటమ్ వస్తుంది, దుపట్టా కూడా ఈ విధంగా చక్కగా ఉంటుంది. చాలా trending వెరైటీ ఇది కూడా. In case all sizes restock అయితే కూడా పోస్ట్ చేసేస్తాము. 1400 రూపీస్లో తీసుకోవచ్చు. ఎం ఎల్ 2 సైజెస్ వాళ్ళకైతే పర్ఫెక్ట్ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ ప్యాటర్న్, ఇది కూడా వీనెక్ ప్యాటర్న్లోనే. సో ఇందులో కొంచెం లైట్ లావెండర్ షేడ్, ఇది కూడా ఓన్లీ వన్ మాత్రమే, వన్ పీస్ మాత్రమే ఉందండి ప్రెసెంట్ అయితే. ఎం సైజ్ మాత్రమే అవైలబుల్లో ఉంది. 1450 రూపీస్లో తీసుకోవచ్చు. డిజిటల్లో దుపట్టా వచ్చేస్తుంది, 1450 రూపీస్. ఇంకా నెక్స్ట్ చూద్దాం. ఆనియన్ పింక్ షేడ్లో అండి. ఇవి కూడా ప్రెసెంట్ అయితే ఒక 2 పీసెస్ మాత్రమే ఉన్నట్టున్నాయి. కంప్లీట్ హ్యాండ్ వర్క్తో వచ్చేస్తుంది. మీకు ఇక్కడ ఈ వర్క్ ఏదైతే చేంజ్ అవుతుందో, అంటే నార్మల్ వర్క్ అయితే ఇస్తారో అప్పుడు ప్రైస్ చాలా తక్కువకి ఇచ్చేస్తారనమాట. ఇది ప్రీమియం క్వాలిటీ, మనం ఫస్ట్ నుంచి ప్రొవైడ్ చేస్తున్నటువంటి క్వాలిటీ అనమాట. ఇది కూడా బెస్ట్ ప్రైజే మనకి 1450 రూపీస్ ఫ్రీ షిప్పింగ్తో అయితే తీసేసుకోవచ్చు. ఇక్కడ హ్యాండ్స్కి అయితే ఇవ్వరండి. ఆల్రెడీ మనం 1500 రూపీస్లో హ్యాండ్స్కి ఇక్కడ వర్క్ చూసాం కదా, ఇందులో హ్యాండ్స్కి వర్క్ ఉండదు. ఒక 50 రూపీస్ డిఫరెన్స్ మాత్రమే ఉంటుంది. 1450 రూపీస్ అనమాట ఇది వచ్చేసి. ఇంకా నెక్స్ట్ ప్యాటర్న్కి వెళ్ళిపోదాం. ఈసారి కొన్నింట్లో ప్రైజెస్ కూడా తగ్గించే పెట్టారు.
ఒకసారి చూడండి, మంచి కొంచెం డార్క్ లావెండర్ షేడ్లో ఫ్యాబ్రిక్ అయితే ప్రీమియం క్వాలిటీ అయితే ఉంటుంది మనకి. ప్యూర్ మస్లిన్లో అయితే వస్తుంది అనమాట. హ్యాండ్ వర్క్ కంప్లీట్గా ఇదంతా కూడా. ఇది కూడా ఇప్పుడు 1450 రూపీస్ ఫ్రీ షిప్పింగ్తో తీసేసుకోవచ్చు. ML 2 sizes అయితే అవైలబుల్లో ఉన్నాయి. చాలా బాగుంటుందండి. లెహరియా దుపట్టా కామన్గా చాలా వాటికి కూడా యూజ్ చేసుకునే విధంగా ఉంటుంది. ఫ్యాబ్రిక్ కూడా మీకు ఏది నచ్చుతుందో అది స్క్రీన్ షాట్ తీసేసి పెట్టండి. ఆర్డర్ చేసుకునే ముందు మీకు ఈజీ అయిపోతుంది. అండ్ న్యూ కలర్స్ చాలా యాడ్ అయిపోయాయని చెప్పాను కదా. లైట్ లావెండర్ షేడ్ అండి, కొంచెం బేబీ పింక్ లాగా కూడా కనపడుతుండొచ్చు. లైట్ లావెండర్ షేడ్ ఇది. బ్లాక్ కలర్ బీడ్స్తో ఇలా వర్క్ అయితే ఇచ్చారు. స్లీవ్స్కి కూడా ఉంటుంది. ఇలా చూడండి, 1350 రూపీస్లోనే అండి. ఇవి కూడా మీరు కావాలి అంటే ఆర్డర్ చేసేసుకోవచ్చు. క్లాత్ ప్రతిదీ బాగుంటుందండి, నేను స్పెషల్గా చెప్పక్కర్లేదు. ఇక్కడ నుంచి తీసుకున్న వాళ్ళకు కూడా ఐడియా ఉండి ఉంటుంది. సో ఒకసారి కావాలంటే రివ్యూస్ కూడా మీరు చెక్ చేయండి. ఇంకొకటి ఏంటంటే సైజ్ ఇష్యూస్ ఏమైనా ఉంటే, అంటే మీకు సపోజ్ ఎల్ సైజ్ అనుకుంటే మీకు ఏమైనా కొంచెం డౌట్స్ ఉంటే కనుక ఎక్సెల్ సైజ్ ఆర్డర్ చేసుకోండి. కొంచెం అది కూడా మెన్షన్ చేయమని చెప్పారు. సో అదనమాట. నెక్స్ట్ సైజ్ తీసుకుంటే ఇంకా ఇష్యూస్ అయితే అస్సలు ఉండవు. ఇలా చూడండి, గ్రే కలర్ ప్యాటర్న్. ఇవి చాలా చాలా మార్కెట్లో trending ప్యాటర్న్స్ అండి. 1350 రూపీస్ ఫ్రీ షిప్పింగ్తో తీసుకోవచ్చు. All sizes available. All sizes means XXL వరకు, M to XXL వరకు అన్ని సైజెస్ అయితే అవైలబుల్లో ఉంటాయి. విత్ లైనింగ్తోనే ఉంటుంది. ఫస్ట్ వచ్చింది మార్కెట్లో ఈ గ్రే కలర్ ప్యాటర్న్ వచ్చింది. ఆ తర్వాత మనం ఇందాక చూసిన లావెండర్ కానీ వైట్ కలర్ ప్యాటర్న్ కానీ ఇవన్నీ వచ్చేసాయి. అండ్ ఇంకొంతమంది ఏంటంటే కలర్ని బట్టి కూడా ప్రైజెస్ అయితే చేంజ్ చేస్తున్నారు. ఇక్కడైతే అలాంటిది ఏమీ లేదు. ఫస్ట్ నుంచి ఎలా ఏ ప్రైస్లో ఇస్తున్నారో అదే ప్రైస్ అనమాట. కొత్త కలర్ అని చెప్పాను కదా, పర్పుల్ కూడా యాడ్ అయిపోయింది దీంట్లో. అంటే కొంచెం కలర్స్ చేంజ్ అయినప్పుడు, బీట్స్ వర్క్ చేంజ్ అయినప్పుడు ఇంకా బాగా అనిపిస్తుంది కదా. సో ఈ పీస్ అయితే అలాగే ఉంది. ఇవి చాలా బాగా సేల్ అయిపోతున్నాయి. వీడియోలో వేయకముందే ఆర్డర్స్ చాలా ఉన్నాయన్నమాట. 1350 రూపీస్ ఫ్రీ షిప్పింగ్తో తీసుకోవచ్చు. సో కొంచెం ఫాస్ట్గా అయితే మీరు ఆర్డర్ చేసుకోవాల్సి ఉంటుంది. స్క్రీన్ షాట్ తీసి పర్టికులర్గా మీకు ఏ సైజ్ కావాలి అనేసి వాట్సాప్ చేయండి, మీకు రిప్లై ఇచ్చేస్తారు. ఇంకా మిగతా కొరియర్ డీటెయిల్స్ అవన్నీ కూడా చెప్తారు. ఇంకొక కొత్త ప్యాటర్న్ వచ్చేసింది. విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్లో వచ్చిందండి. అసలు ఫ్యాబ్రిక్ మాత్రం ఫాలింగ్లో ఉంటుంది, చాలా లైట్ వెయిట్లో ఉంటుంది, చాలా గ్రాండ్ లుక్తో ఉంటుందండి. వీనెక్ ప్యాటర్న్ ఇది కూడా మంచిగా మనకి వర్క్ అయితే ఇచ్చారు. అక్కడక్కడ కుందన్ స్టోన్స్ ఇచ్చారు చూడండి. ఇట్లా మంచి మెరూన్ కలర్ అనమాట, మంచి షైన్ కూడా ఉంది. దుపట్టా హైలైట్ అండి. ఇట్లాగా ఆర్గన్జా ఫ్యాబ్రిక్ తీసుకుని కట్ వర్క్ అంతా కూడా హైలైట్ చేశారు. ML XL present అయితే 3 సైజెస్ అవైలబుల్లో ఉన్నాయండి. M L XL and price 1350 rupees. Free shipping అయితే ఎలాగో ఉంటుంది, మీ అందరికీ తెలిసిందే. సో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే లేదంటే ఇన్స్టా అయినా ఫాలో అయిపోతే లేటెస్ట్గా వచ్చిన అప్డేట్స్ అన్నీ కూడా మీరు చూడడానికి అయితే ఉంటుంది. అండ్ ఎక్కడికైనా షిప్పింగ్ ఉందండి, అంటే ఆల్ ఓవర్ ఇండియాలో ఫ్రీ షిప్పింగ్ ఉంది. ఇన్ కేస్ అట్లా మనకి అదర్ కంట్రీస్కి అట్లా షిప్పింగ్ కావాలి అంటే ఆ ఛార్జెస్ అయితే డిఫరెంట్గా ఉంటాయి.
ఇలా చూడండి, వైట్ కలర్లోనే వీనెక్ ప్యాటర్న్తో ఇది కూడా చాలా trending pattern. V neck pattern వచ్చేసి లావెండర్ కలర్ బీడ్స్ ఇచ్చారు, విత్ లైనింగ్ ఉంటుంది. ఇక్కడ మనకి బాటంలో కూడా వర్క్ అనేది ఇచ్చారు. బాందిని, లావెండర్లో బాందిని దుపట్టా. ఇది కూడా 1350 ఫ్రీ షిప్పింగ్తో తీసేసుకోవచ్చు. నెక్స్ట్ ప్యాటర్న్ చూద్దాం. ఇంకా వీనెక్ ప్యాటర్న్లోనే రామా గ్రీన్ అనమాట. ఇవి చాలా అంటే చాలా ఫాస్ట్గా సేల్ అయిపోతున్నాయి, రీస్టాక్ అవుతూ ఉన్నాయి. అండ్ ఆర్గన్జా దుపట్టా అయితే ఉంటుంది దీంట్లో. ఇదంతా కూడా సీక్వెన్స్ వర్క్ అనేది ఇస్తారు. డోలా సిల్క్ ఫ్యాబ్రిక్తో వస్తుందండి. ఇందులో ఏంటంటే ఇంతకు ముందు కూడా చూపించినట్టున్నాము, 2 కలర్స్ ఉన్నాయి. సేమ్ ప్యాటర్న్లో 2 కలర్స్ అయితే ఉన్నాయి. 1350 రూపీస్ ఓన్లీ. ఇంకా సైజెస్, ఆల్ సైజెస్ అయితే అవైలబుల్లో ఉంటాయి. మీరు ఆర్డర్ చేసేటప్పుడు సైజ్ మెన్షన్ చేసి ఆర్డర్ చేసేసుకోండి. సైజ్ విషయంలో ఎక్స్చేంజ్ అట్లాంటిది అయితే ఏమీ ఉండదండి. మీరు పర్టికులర్గా మీకు కావాల్సిన సైజ్ కరెక్ట్గా మెన్షన్ చేయండి. కొన్నిసార్లు అంటే అదే ఇందాక చెప్పినట్టే సైజ్ విషయంలో ఏమైనా ఇష్యూస్ ఉంటే కొంచెం నెక్స్ట్ సైజ్ ఆర్డర్ చేసుకుంటే బెటర్ అనమాట. డోలా క్రేప్ ఫ్యాబ్రిక్లోని వైన్ కలర్లో వచ్చినటువంటి ప్యాటర్న్ ఇది చాలాసార్లు రీస్టాక్ అయితే చేయటం జరిగింది. ఇప్పుడు కూడా రీస్టాక్ అయిపోయింది కాబట్టి మళ్ళీ ఒకసారి షేర్ చేసేస్తున్నాము. 1350 రేంజ్లోనే వచ్చేస్తుంది. మంచిగా బనారసి దుపట్టా వస్తుంది. సైజెస్ అయితే ఉంటాయండి అన్నీ. ఇంకా నెక్స్ట్ చూద్దాం, పింక్ కలర్ ప్యాటర్న్, మంచి పింక్ ఉంటుంది. వర్క్ చూసారా, మోతీ వర్క్తో వచ్చేసింది, హ్యాండ్ వర్క్ అనమాట. లెహరియా దుపట్టా, ఆర్గంజా ఫ్యాబ్రిక్. ఇది కూడా 1350 రూపీస్లోనే వచ్చేస్తుంది. అలాగే ఎల్లో కలర్లో ఇంకా గ్రాండ్గా ఉండాలి అనుకుంటే కనుక ఇంకొక ప్యాటర్న్ కొత్తగా అయితే వచ్చేసిందండి. చూడండి, గోల్డెన్ ఎల్లో అని చెప్పొచ్చు. హ్యాండ్ వర్క్ వచ్చింది మొత్తం కూడా. ఒకసారి చూడండి ఇట్లాగా, ఇదంతా కూడా హ్యాండ్ వర్క్. దుపట్టా కూడా సేమ్ మనకి సెల్ఫ్ అయితే ఇచ్చేస్తారు. దుపట్టా స్పెషల్ అన్నమాట. ఇదంతా కూడా బనారసి దుపట్టా. ఈ ఫ్లవర్స్ ఇదంతా ఏం చూస్తున్నారో ఇదంతా కూడా వీవింగ్, అంటే బనారసీలో మంచిగా మీనాకరీ వర్క్తో ఉన్నటువంటి దుపట్టా అన్నమాట. సో ఇది 1450 రూపీస్లో వస్తుందండి. ఎందుకంటే దుపట్టాయే చాలా కాస్ట్ పడుతుంది దీనికి. విడిగా మనం తీసుకుంటే 1450 రూపీస్లో మీరు తీసుకోవచ్చు. సైజెస్ అయితే అన్నీ ఉంటాయి. ఇంకా నెక్స్ట్ వీనెక్ ప్యాటర్న్లోనే సో గోల్డెన్ ఎల్లో షేడ్లో అయితే ఉండే ప్యాటర్న్, ఆర్గంజా దుపట్టా ఉంటుంది. మీకు ఇట్లా ఆర్గంజా దుపట్టా వచ్చినప్పుడు కొంచెం ప్రైస్ తక్కువ ఉంటుందండి. బనారసి దుపట్టా వచ్చినప్పుడు ఒక 100-150 వేరియేషన్ అయితే ఉంటుంది. ఇలా చూడండి, ఇట్లాగా 1350 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. సైజెస్ అయితే అన్నీ కూడా ఉంటాయి. ఇట్లా ఈసారి కాటన్లో కూడా చాలా వెరైటీస్ యాడ్ అయిపోయాయి. సో మీరు కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసేసుకోండి. సైజెస్ ఇష్యూ ఏమైనా ఉంటే, మీకు కొంచెం డౌట్ ఉంటే ఎల్ వస్తుందా ఎక్సెల్ వస్తుందా అంటే ఎక్సెల్కి వెళ్ళిపోండి. సో ఎందుకంటే ఇబ్బంది ఉండదు, ఆన్లైన్ స్టోర్ కాబట్టి ఎవరికి కూడా ఇష్యూ లేకుండా అయితే ఉంటుంది. సో ఇంకా న్యూ ప్యాటర్న్స్ చాలా ఉన్నాయి. గ్రూప్ లింక్స్ అవన్నీ కూడా మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను.
సో హ్యాపీగా అయితే షాపింగ్ చేసేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.